మీరు కౌలు రైతుకి కూడా పంట సాయం చేస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పారా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా రైతులకు కూడా దాదాపుగా వివిధ కారణాలతో 7 లక్షల మంది రైతులకి మీరు కోత పెట్టిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీరు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేము ఎకరానికి 20,000 రూపాయలు పంట సాయం ఇస్తానని చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా మర్చిపోయి ఒకే మాట ఏంటంటే మేము ధాన్యాన్ని మనం కొనలేం, ధాన్యం ఎవరు తినట్లేదు, ధాన్యం తింటే లేకపోతే యూరియా వాడితే యూరియా ఇవ్వలేం, కానీ యూరియా వాడితేనంట క్యాన్సర్ వస్తుందని చెప్పి చెప్తారంట. అదేవిధంగా 10 నుంచి 15 రోజుల నుంచి రోడ్ల మీద ఉన్నటువంటి రైతన్నల వెంటనే మీరు బ్యాగ్స్ ఇచ్చి ఆ రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. మీరేదో కుంటి సాకులు చెప్పి లేదో ఎవరినో విమర్శించి లేదా గతంలో అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి కుంటి సాకులు చెప్పి తప్పించుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వ పెద్దలు చేయకూడదు. మీరు వెంటనే ధాన్యాన్ని కొనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యూరియాను కూడా సప్లై చేయాల్సిన మళ్ళా అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రైతే రాజుగా ఉన్నాడు. ఈ రోజు మీరు రైస్ మిల్లర్ని రాజుగా చేసిన పరిస్థితుల నుంచి రైతుని రాజుగా చేసే పరిస్థితులు మీరు ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ మాటలన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఒకసారి గుర్తు తెచ్చుకుని ఈ రైతులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.